అమ్మా, ఇదంతా నా వల్లే కదమ్మా. ఇక అసలు నేను ఆ శ్రీమంతానికి రాకుండా ఉండుంటే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు కదా. ఎందుకు నాన్న, ఎందుకలా మాట్లాడుతున్నారు? లేదు నాన్న, మీరు రాకపోయుంటే నేను ఎంత బాధపడేదాన్నో నాకు మాత్రమే తెలుసు నాన్న. మీరు వచ్చి మీకు అక్కడ ఆపద జరిగిందని మీరు అనుకుంటున్నారేమో, కానీ ఆ ఆపదని నేను అడ్డుకున్నాను కదా నాన్న. ఆ రోజు మీరెలా అడ్డుకున్నారో నేను కూడా అలా మీకు ఆపద రాకుండా నేను అడ్డుపడ్డాను నాన్న. మీరందరూ ఉండగా, ముఖ్యంగా నాన్న మీ ప్రేమ ఉండగా నాకేమవుతుంది నాన్న, నాకేం కాదు నాన్న, నాకేం కాదు అని విధంగా రూప అంటూ అలానే చూస్తూ ఉంటే ఇక ఏం సమాధానం చెప్పాలో సూర్యప్రతాప్ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు చాలా బాధగా దీనంగా. రూప కడుపులో ఉన్న బిడ్డ లేదని, అబార్షన్ జరిగిందని ఇంకా నా రూపకు తెలియనట్టుంది అని సూర్యప్రతాప్ మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఏమైంది నాన్న అలా చూస్తున్నారు? అదేం లేదమ్మా, ఇన్నాళ్ళు నీకు నేను దూరంగా ఉండి తప్పు చేశాను. ఇక మనం అందరం ఒకే ఇంట్లో ఉండాలి. ఇక మనల్ని ఎవరు విడదీయరమ్మా. ఇక చాలమ్మా చాలు అని సూర్యప్రతాప్ అంటూ ఉంటే అలానే రూప చూస్తూ ఉంటుంది. ఇంకెప్పుడు మనం మాత్రం దూరం దూరం ఉండకూడదమ్మా. ఆ దేవుడి దిగొచ్చినా సరే మనల్ని మాత్రం ఎవ్వరు విడతీయలేరమ్మా, ఎవ్వరు విడతీయలేరు. రాజు ఇలా రా రాజు, ఇక మనం అందరం కలిసి ఉండాలి రాజు. ఇక పంతాలు శత్రుత్వాలు మనకు వద్దు రాజు, వద్దు. ఇంతటితో దీన్ని సమాప్తం చేసి మనమందరం ఒకే రకంగా ఉండాలి అని విధంగా అంటూ వెంటనే రూప రాజు చేతిని అలా చేతిలో చెయ్యి వెయ్యబోతూ ఉన్న సమయంలో ఆగు తమ్ముడు అని అంటూ విజయాంబిక పోలీసులను తీసుకుని రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సూర్యప్రతాప్. ఏంటి, ఎందుకు వచ్చావు, అసలు నువ్విక్కడికి ఎందుకు వచ్చావు అని కోపంగా అంటూ ఉంటే, ఏంటా తమ్ముడు, అసలు నిన్ను చంపాలని చూసింది ఎవరనుకుంటున్నావు తమ్ముడు? అసలు నీకు గన్ని గురిపెట్టింది ఎవరో తెలుసా తమ్ముడు? నీ వల్ల గాయపడింది నీ కూతురు గాయపడింది కదా, అది ఎవరి వల్లో నీకు తెలుసా? ఎవరైతే నీకేంటి, నేను తర్వాత తెలుసుకుంటాను, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. లేదు తమ్ముడు, నీకు తెలుసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. I mean నీకు కూడా తెలియాలి కదా తమ్ముడు, నువ్వు గుడ్డిగా నమ్ముతున్నా ఇదిగో ఈ రాజే నిన్ను చంపాలని చూశాడు. ఏంటి నువ్వు మాట్లాడుతుంది? ఇదిగో కావాలంటే ఈ సాక్ష్యాన్ని చూడు తమ్ముడు అని అంటూ వెంటనే ఫోన్లో ఫోటోని చూపించగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏంటక్కా అసలు ఏం జరుగుతుంది? చూడు తమ్ముడు, కావాలంటే నువ్వే చూడు, గన్ను రాజు చేతిలో ఉంది. పెద్దయ్య, లేదు పెద్దయ్య, ఎవరో గన్ షూట్ చేసి వెళ్తూ ఉంటే నేను ఆ గన్నుని పట్టుకున్నానే తప్ప నేను మిమ్మల్ని నేను ఎలా షూట్ చేస్తాను పెద్దయ్య, నిజం పెద్దయ్య, నన్ను నమ్మండి పెద్దయ్య అని విధంగా రాజు అంటూ ఉంటే, ఇప్పటికైనా అర్థమైందా తమ్ముడు? నిన్ను చంపాలని ఇదిగో ఈ రాజే చూశాడు. అయినా ఎందుకు తమ్ముడు ఆ రాజుని నువ్వు అంత గుడ్డిగా నమ్మావు? ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని మెదిలితే మంచిది తమ్ముడు. ఆ రాజు ఒక మూర్ఖుడు తమ్ముడు, అసలు రాజుని నువ్వు నమ్మకూడదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. అయినా నా అల్లుడు ఎప్పటికీ అలా తప్పు చేయడు. తన సొంత మావయ్యని చంపాలని ఎందుకు చూస్తున్నారు? హా విరూపాక్షి, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావా? ఎందుకంటే తనకి రాజుకు నిలువెల్లా విషమే. ఎందుకంటే సూర్యప్రతాప్ని చంపేస్తే ఎలాంటి అడ్డు ఉండదని చంపాలని చూశారు. అయినా ఎవరికో ఏం అవసరం ఉంది చంపడానికి, ఒక రాజుకు తప్ప. సూర్యప్రతాప్ చచ్చిపోతే ఆ పోస్టు రాజుకు వస్తుందని ఇలా చేశాడేమో అని విధంగా అనగానే సూర్యప్రతాప్ కోపంగా రాజును చూస్తూ ఉంటారు. నాన్న, ఓ లేదు నాన్న, రాజు ఎప్పుడు అలాంటి వాడు కాదు నాన్న, అసలు మిమ్మల్ని చంపాలని చూడడు నాన్న, నమ్మండి నాన్న, ఇదంతా ఏదో జరిగింది నాన్న, కానీ రాజు మాత్రం అలా చేయడు నాన్న అని విధంగా అంటూ ఉంటే సూర్యప్రతాప్ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. తమ్ముడు, నిన్ను నమ్మించాలని చూస్తున్నారు, నువ్వు వాళ్ళ మాటల్లో పడి నువ్వు మోసపోకు తమ్ముడు, ఆధారాలతో చూపించాను. అయినా కానిస్టేబుల్స్ ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, వీడిని తీసుకెళ్ళండి అని విధంగా అనగానే వెంటనే రాజును తీసుకెళ్తూ ఉంటే, పెద్దయ్య నేనేం తప్పు చేయలేదు పెద్దయ్య, నన్ను నమ్మండి పెద్దయ్య, నేనేం తప్పు చేయలేదు అని అంటూ ఉంటే, రాజు నువ్వు తప్పు చేయలేదని నేను కూడా భావిస్తున్నాను, కానీ కోర్టుకి కూడా తెలియాలి కదా, ఆధారాలతో తను తీసుకుని వచ్చాక ఇప్పుడు నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను, కానీ ఖచ్చితంగా నువ్వు తప్పు చేయలేదని నువ్వు నిరూపించుకోవాలి అని సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే పోలీసులు రాజును తీసుకెళ్ళగానే రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ నువ్వేం బాధపడకమ్మా, రాజు నిర్దోషిగా బయటికి వస్తాడు, నమ్మకముంచు అని సూర్యప్రతాప్ అంటూ ఉంటే, మరోవైపు మాత్రం ముత్యాలు చాలా బాధగా దీనంగా ఏడుస్తూ ఉంటుంది. ఏమైందత్తయ్య అలా బాధపడుతున్నారేంటి, నేను బాగానే ఉన్నాను కదా. ఏం చెప్పమంటావమ్మా, నా మనవడు గాల్లో కలిసిపోయాడు అని అనగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య? డాక్టర్ వచ్చి చెప్పారమ్మా నీకు అబార్షన్ చేశారని. అంటే డాక్టర్ చేత ఎవరు చెప్పించుంటారు? అంతలో విరూపాక్షి వైపు చూడగానే నేనే చెప్పానమ్మా అని అంటూ సైగ చేయగానే వెంటనే అమ్మో అమ్మ చెప్పింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇప్పుడు ఎలా ఉండేదో ఏంటో అని మనసులో రూప అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే మరోవైపు రాజుని పోలీసులు తీసుకుని వస్తారు.
అంతలో శ్వేత రాజు దగ్గరికి వస్తుంది. రాజు, నువ్వే తప్పు చేశావని ఆ విజయాంబిక సూర్యప్రతాప్ ముందు ఆధారాలతో నిరూపించింది. నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను రాజు. అయినా నువ్వు జైల్లో ఉండాలి కదా, నువ్వు మళ్ళీ బయటికి ఎలా వచ్చావు? నీకోసమే రాజు బెయిల్ నుండి బయటికి వచ్చాను. అసలు నిన్ను చూడాలంటేనే ఇరిటేటింగ్గా ఉంది. నువ్వు నన్ను కాపాడతావా? అయినా నాకు నేను బయటికి రాగలను. నేను తప్పు చేయలేదన్నా నాకు తెలుసు. ఎవరో నిరూపిస్తే నిరూపించుకోవాల్సిన దుస్థితిలో నేను లేను. ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో శ్వేత. అప్పుడు మనసులో మాత్రం రాజు ప్రేమని నేను ఎలా దక్కించుకోవాలో అర్థం కావట్లేదు. కానీ రాజు నా ప్రేమని ఎప్పుడు అర్థం చేసుకుంటాడో కూడా తెలియట్లేదు. ఆ రూప ఉన్నంతకాలం రాజు నా ప్రేమని అర్థం చేసుకోడు. ఆ రూపని తప్పిస్తాను. హాస్పిటల్లోనే ఏదో ఒకటి చేసి పైలోకానికి పంపించేసేస్తాను అని అంటూ శ్వేత కోపంగా హాస్పిటల్కి బయలుదేరుతుంది. మరోవైపు మాత్రం సూర్యప్రతాప్ రూప దగ్గరే ఉండి బాధపడిపోతూ ఉంటే, బావగారు ఇంటికి పదండి బావగారు, మేము ఇక్కడ ఉంటాము, మీరు ఇంటికి వెళ్ళండి. లేదు, నా కూతురి దగ్గరే ఉంటాను, కావాలంటే నువ్వు ఇంటికి వెళ్ళు సుమా. బావగారు మీరు వెళ్ళాలి, మీరు సంతకాలు పెట్టాలి, ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు, ఇలా మీరు ఇక్కడే ఉండిపోతే ఎలా బావగారు? అవును నాన్న, మీరు వెళ్ళండి నాన్న, నాకేం పర్లేదు. అత్తయ్య మావయ్య రాజు ఉన్నాడు కదా నాన్న నన్ను చూసుకోవడానికి అని రూప అంటూ ఉంటే, సరే అమ్మా అని సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.